చంద్రబాబు పాలనలో వ్యవసాయంలో తీవ్ర సంక్షోభం గురైందని వైఎస్ఆర్సీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఎంవీఎస్ నాగిరెడ్డి అన్నారు. ఒంగోలు జిల్లా పార్టీ కార్యాలయంలో మీడియా సమావేశంలో పాల్గొని మాట్లాడారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ రాష్ట్రంలో ఒకటిన్నర సంవత్సరాల కాలంలో చంద్రబాబు వ్యవసాయ రంగానికి చేసింది ఏమీ లేదని, రైతులకు పంటలకు సరైన గిట్టుబాటు ధర లేక తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారని, ప్రభుత్వం నుండి సరైన సబ్సిడీ లేక రైతులు తీవ్ర గురవుతున్నారన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా పార్టీ అధ్యక్షుడు బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి, ఒంగోలు అసెంబ్లీ ఇన్ఛార్జ్ చుండూరు రవిబాబు, రాష్ట్ర రైతు విభాగం అధ్యక్షులు రామారావు, రైతు విభాగం రాష్ట్ర ఉపాధ్యక్షులు మారెడ్డి సుబ్బారెడ్డి, ఒంగోలు పార్లమెంట్ పరిశీలకులు బత్తుల బ్రహ్మారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
అన్న మీరు మొన్న కాల్లో మాట్లాడారు జగన్ సార్తో. ఆయన సుబ్బారెడ్డి కూడా పిలిచిన అంతే.
సో నేను జిల్లాలో పూర్తిగా సుపరిచితుడినే. సో పదకొండు రెండు వేల పదకొండు నుంచి రెండు వేల పదిహేను దాకా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రైతు విభాగం రాష్ట్ర
దానా బంగారం బంగారం కూర్చో, బంగారం కూర్చో. లాస్ట్ లాస్ట్ ఇద్దాం, మళ్ళీ ఏదైనా డిస్టర్బెన్స్ లాస్ట్ అయ్యి అయితే ఇప్పుడు ఆయన ఇచ్చాక మనం అందరు లేకవాలి కదా సార్ నువ్వు.
చెప్తారు లాస్ట్.
ఈరోజు ప్రకాశం జిల్లా రైతుల సమస్యల మీద, ప్రకాశం జిల్లా రైతులు ఏమేమి పంటలు వేసారో దాని గురించి అవగాహన కోసం పెద్దలు, సీనియర్ నాయకులు, రాష్ట్ర జనరల్ సెక్రటరీ గారు, అగ్రికల్చర్ బోర్డు సెక్ అడ్వైజర్ అయిన నాగిరెడ్డి గారికి, మా స్టేట్ ప్రెసిడెంట్, రైతు సంఘం ప్రెసిడెంట్ రామారావు గారికి, ఎక్స్ఎమ్మెల్యే రమేష్ అన్న గారికి, బ్రహ్మారెడ్డి గారికి, రవణ గారికి, మిగిలిన పెద్దలందరికీ మరీ నమస్కారాలు. ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత రైతులు ఎన్నో సమస్యలు పడుతున్నప్పటికీ ఆ సమస్యల్ని ఆదుకోకుండా ఎన్నో ఇబ్బందులు పెడుతుండు, రైతులకు ఇబ్బందులు పెడుతున్నారు. దాంట్లో భాగంగా మొన్న జరిగిన ముంతా తుఫాన్లో ప్రకాశం జిల్లాలో సుమారుగా ముప్పై వేల ఎకరాలు పంట నష్టం జరిగింది. దాని గురించి తెలుసుకోవడం కోసం అగ్రికల్చర్ టీం కూడా అందరూ రావడం నిజంగా సంతోషంగా ఉంది. ప్రకాశం జిల్లాలో ఫస్ట్ నుంచి కూడా కరువు ప్రాంతమైన ప్రకాశం జిల్లాలో పండించిన పంట గిట్టుబాటు ధర లేక రకరకాల ఇబ్బందులు పడుతున్నప్పటికీ గవర్నమెంటు ఏ విధంగా సహాయం చేయకుండా తుఫాన్ జరిగినప్పుడు కూడా రకరకాల పంటల మీద కానీ, వరి కానీ, కాటన్ కానీ, మిర్చి కానీ, మొక్కజొన్న కానీ రకరకాల పంటలన్నీ కూడా ఎన్యూమరేషన్ కూడా కరెక్ట్గా చేయకుండా కావాలని చెప్పి తూతు మంత్రంగా చేసి రైతులు ఇబ్బంది పడే పరిస్థితి నిజంగా చాలా బాధాకరంగా ఉంది. మేము డిపార్ట్మెంట్ వాళ్ళకి కూడా, అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ కూడా చాలాసార్లు చెప్పున్నాము. వాళ్ళు గ్రామ స్థాయిలో ఉన్న విలేజ్ అగ్రికల్చర్ అసిస్టెంట్లు కూడా వాడుకోకుండా మొక్కజొన్న కానీ మిగిలిన ప్రాంతాల్లో కొన్నిసార్లు మిర్చికి హార్టికల్చర్ డిపార్ట్మెంట్ కూడా వాళ్ళు సరిగా ఎన్యూమరేషన్ చేయకుండా రైతులకు ఇబ్బంది చేస్తున్నారు. దయచేసి కలెక్టర్ గారు ఇన్వా ఇన్వాల్వ్ అయ్యి ప్రతి ఒక్కరికి డ్యామేజ్ అయిన ప్రతి ఒక్కరి అందరూ కూడా ఆదుకోవాలని చెప్పేసి మనస్ఫూర్తిగా తెలియజేస్తూ వైఎస్ఆర్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాము. అదేవిధంగా నిన్న జరిగిన ఈ మెడికల్ కాలేజీని చంద్రబాబు నాయుడు గారు పది మెడికల్ కాలేజీలని ప్రైవేటీకరణ చేయడం నిజంగా చాలా బాధాకరం అని చెప్పేసి రాష్ట్ర స్థాయిగా కోటి సంతకాల సేకరణలో భాగంగా ప్రకాశం జిల్లాలో అన్ని కాన్స్టిట్యున్సీలో చాలా చక్కగా రైతు సంఘ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లీడర్లు కానీ, ప్రజలు కానీ, చదువుకున్న వాళ్ళు కానీ, ఉద్యోగవంతులు కానీ అందరూ ఈ ప్రోగ్రాం వచ్చి జయప్రదం చేసినందుకు ప్రతి ఒక్కరు కూడా మరీ మా ధన్యవాదాలు చెప్పుకుంటూ సెలవు తీసుకున్నాం.
జైసల్మేర్ తర్వాత అనంతపురం అనేది. కానీ మాకు తెలిసినంత వరకు నేను రైతు సంఘ నాయకుడు అయిన తర్వాత ప్రకాశం జిల్లాలో పరిస్థితి అనంతపురం కంటే కూడా చాలా ఎక్కువ సమస్యలతో ఉంది. అందుకనే మేము గత నేను రెండు వేల పదకొండు నుంచి ఇరవై నాలుగు దాకా రైతు సంఘం అధ్యక్షుడిగా ఉన్నాను. చాలాసార్లు ఏ ఇబ్బంది ఉన్నా ప్రకాశం జిల్లాకు రావడం జరిగింది. మీడియా కూడా చాలా సపోర్ట్గా రైతు సమస్యల మీద ఇచ్చేవారు. అందుకని మళ్ళీ తిరిగి మేము కొత్త బాడీ కూడా మళ్ళీ ప్రకాశం జిల్లాతోనే మొదలయ్యాం. మళ్ళీ అందుకు మీడియా అందరికీ కూడా మరొకసారి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ప్లస్ రాష్ట్రంలో మొట్టమొదటి ఆత్మహత్య పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో శనగపచ్చ పురుగుతో ప్రకాశం జిల్లాలోనే రాష్ట్రంలో మొట్టమొదటి ఆత్మహత్య జరిగింది. అప్పుడు లోక్సత్తా అధ్యక్షుడిగా ఉన్న జయప్రకాష్ నారాయణ గారు ప్రకాశం జిల్లా కలెక్టర్. ఆ రోజు నుంచి ఇవాళ వరకు కూడా ఆత్మహత్యల పరంపర జరుగుతూనే ఉంది. సో దాని మీద తీసుకున్నప్పుడు ఎక్కడైతే కరువు ప్రాంతంగా ఉంటుందో, ఎక్కడైతే దెబ్బతిన్న ప్రాంతాలు ఉంటాయో వాటిపైన దృష్టి పెట్టాలి.
అలాగే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ప పదహారు దాకా తీసుకుంటే యాభై ఆరు మండలాలు కరువు, ప్రకాశం జిల్లాలో మండలాలు ఉంటే రెండు వేల పద్నాలుగులో యాభై నాలుగు మండలాలు కరువు మండలాలు, రెండు వేల పదిహేనులో యాభై ఆరుకి యాభై ఆరు కరువు మండలాలు, రెండు వేల పదహారులో యాభై ఆరుకి యాభై ఆరు కరువు మండలాలు, రెండు వేల పదహారులో యాభై ఆరుకి యాభై ఐదు కరువు మండలాలు, ఒక చీరాల మండలం తప్ప. రెండు వేల పద్దెనిమిదిలో యాభై ఆరుకి యాభై ఆరు మండలాలు కరువు మండలాలు, మళ్ళీ పద్దెనిమిది పంతొమ్మిది రబీలో నలభై మండలాలు కరువు మండలాలు. అంటే ఎందుకు చెప్పాను అంటే ఇది ప్రకృతి వైపరీత్యాన్ని ఎవరో ఏదో చేయలేదని మాట్లాడటానికి కాదు, ప్రకృతి వైపరీత్యంతో ఈ జిల్లా ఎంత నష్టపోతుంది అనే దానికి చెప్పాను. అట్లాగే మళ్ళీ పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు దాకా తీసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా మొట్టమొదటి నాలుగు సంవత్సరాలు ఈ రాష్ట్రంలో ఒక్క మండలం కూడా కరువు మండలం లేదు. ఐదో సంవత్సరంలో నూట మూడు మండలాలు కరువు మండలాలు, రాయలసీమ మండలాలు. అంటే ప్రకాశం జిల్లా ఆ ఐదు సంవత్సరాల్లో ఒక్క మండలం కూడా కరువు మండలం లేదు. మరలా ఇప్పుడు తీసుకుంటే లాస్ట్ ఇయర్ ఖరీఫ్ లేదు, రబీలో దగ్గర దగ్గరగా మీకు మళ్ళీ ఈ తొమ్మిది ఏడు పదహారు మండలాలు ఈ ప్రకాశం జిల్లాలో రబీలో కరువు మండలాలు. ఇప్పుడు ఈ ఖరీఫ్లో కూడా ప్రకటించిన ముప్పై ఏడు మండలాల్లో మూడు మండలాలు మళ్ళీ ప్రకాశం జిల్లాలో కరువు మండలాలు ఉన్నాయి. అంటే సమస్య ఎక్కడుందో ఆ ప్రాంతం మీద మనం దృష్టి పెట్టాలి. ఈ ఈ ఖరీఫ్లో సాగు లక్ష్యం మూడు పాయింట్ ఎనభై రెండు లక్షల ఎకరాలు సాగు లక్ష్యం అయితే సాగు జరిగింది మూడు లక్షల ఏడు వేల ఎకరాలు. దీంట్లో కూడా దగ్గర దగ్గరగా ఇరవై ఐదు వేల ఎకరాలు అక్టోబర్ పది నుంచి అక్టోబర్ పదిహేను లోపే సాగు జరిగింది. అంటే ఆ పదిహేను రోజుల్లో సాగు జరిగిందంటే ఎక్కడన్నా మిర్చి కానీ లేకపోతే ఎక్కడన్నా పొగాకు అయినాయండి, ఎక్కడన్నా ఇవి ఆ ఆడ లెక్కల ప్రకారమే ఇరవై ఐదు వేల ఎకరాలు కంప్లీట్గా డ్యామేజ్ అయిపోతుంది. అంటే ఇరవై ఐదు వేల ఎకరాలు అప్పుడు జరిగిందే జరిగితే వాళ్ళది సాగు జరిగిన మూడు లక్షల ఏడు వేల ఎకరాల్లో ముప్పై వేల ఎకరాలకు మాత్రమే నష్టపోయినట్టుగా దానికి ఇరవై ఏడు కోట్లు ఇన్పుట్ సబ్సిడీ ఇస్తుందని చెప్పి రికమెండ్ చేశారు. అంటే ఈ ఈ రికమెండ్ ఈ దగ్గరే మొట్టమొదటి నుంచి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పింది, మేము చెప్తుంది కూడా, నష్టపోయిన రైతుకి అతని రైతు కంట కన్నీరు కా కారిస్తే అది ప్రభుత్వానికి మంచిది కాదు. కానీ దాన్ని అంతా కూడా నష్టాన్నంతా మనం తొలగించేయగలుగుతామని కాదు, కనీసం మనం ఉన్నామనే భద్రత వాళ్ళకి వాళ్ళకి ఒక భరోసా ఇవ్వాలి. ఆ భరోసాలో వన్ థర్డ్ పంట దిగుబడి ఎవరు నష్టపోయినా సరే వాళ్ళకి ఇన్పుట్ సబ్సిడీ వస్తుంది. దీంట్లో కూడా sixty percent government of India నుంచే వస్తుంది, ఫార్టీ పర్సెంటే స్టేట్ గవర్నమెంట్ ఇచ్చేది. దీనిలో మీరు చేస్తున్న అన్యాయం మూడు లక్షల తొంభై మూడు వందల తొంభై కోట్లు చిల్లరేమో రాష్ట్రం మొత్తం జరిగిందని, మూడు నాలుగు లక్షల లోపే మొత్తం నష్టం జరిగిందని చెప్పి ఇచ్చారు. దాంట్లో ముప్పై వేల ఎకరాలు మాత్రమే ప్రకాశం జిల్లాకి ఇచ్చారు. ఇది ఈ అన్యాయాన్ని మంచిది కాదని చెప్పి ప్రభుత్వాన్ని సూచిస్తున్నాం. నష్టపోయిన ఏ రైతు అయినా సరే మనం ఇచ్చేది ఎంత అండి, వాళ్ళు అనౌన్స్ చేసిన వరికైతే పదివేల పదివేల ఎకరానికి ఇన్పుట్ సబ్సిడీ, అట్లా పంటల వారీగా ఇన్పుట్ సబ్సిడీ. సో దాంట్లో వాళ్ళకి పెట్టిన పెట్టుబడులు కూడా దెబ్బతింటూ వస్తాయని కాదు, కానీ ఆ కనీసం మేము ఉన్నామనే ప్రక్రియలో సో లాస్ట్ ఇయర్ మిర్చి రైతులు దెబ్బతిన్నప్పుడు ప్రకాశం జిల్లానే ఉంటుంది. శనగ రైతులు శనగ రైతులు రాకపోతే ఫస్ట్ ప్రకాశం జిల్లానే ఉంటుంది. పొగాకు రైతులు దెబ్బతింటే ఫస్ట్ ప్రకాశం జిల్లానే ఉంటుంది. సో గత సంవత్సరం శనగ పరిస్థితి మనందరికీ తెలిసిందే, మద్దతు ధర ఎంత ఉందో ఎంత అమ్ముకున్నారో, కోల్డ్ స్టోరేజ్లో పెట్టినట్టుకి ఇవాటికి కూడా లేదు. పొగాకు బర్లీ అయితే రకరకాలుగా చెప్పారు, అసలు చెప్పిన దాంట్లో మళ్ళీ ఆంక్షలు పెట్టారు, కొనుగోలు జరగని పరిస్థితి. సో నష్టం ప్రకాశం జిల్లాలో చాలా ఎక్కువ జరిగింది. రెండోది మోంతా తుఫాన్ కూడా వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్లోనే ముప్పై సెంటీమీటర్ల వర్షం రాష్ట్రంలోనే అత్యధికంగా ఇక్కడే ఒంగోలులో పడింది. సో దాంతో అసలు కురవాల్సిన వర్షానికి నేను కురిసిన వర్షానికి తొంభై తొమ్మిది శాతం ఎక్సెస్ రెయిన్ఫాల్ ప్రకాశం జిల్లాలో పడింది. ఇది అఫీషియల్ లెక్కల ప్రకారం, ఏమి నాగిరెడ్డి తయారు చేసిన లెక్కలు కాదు, లేకపోతే ఎమ్మెల్యే గారు తయారు చేసిన లెక్కలు కాదు, మేము వైఎస్ఆర్సీపీ తయారు చేసిన లెక్కలు కాదు. మీ అధికారిక డేటాలే అలా చెప్తూ ఉంటే సో కురవాల్సిన దానికి తొంభై తొమ్మిది శాతం ఎక్సెస్ అక్టోబర్ నెలలో వర్షం పడితే కంది పంటలు. సో మీకు ఒకసారి డేటా తీస్తే సెప్టెంబర్ ఇరవయో తారీఖు దాకా ప్రకాశం జిల్లాలో జరగాల్సిన సాగు అరవై శాతమే జరిగింది. కానీ సెప్టెంబర్ అక్టోబర్ పదిహేను దాకా ఖరీఫ్, అక్టోబర్ పదిహేను నాటికి వచ్చేటప్పటికి అది ఒకసారి ఎనభై నాలుగు శాతం వెళ్ళిందంటే ఈ పంటలు దెబ్బతిన్నాయి. సో ఈశాన్య ఋతుపవనాలు మొదలైన తర్వాత రై రబీ పంటలు ఎక్కువగా జరిగే జిల్లాల్లో ఈ ప్రకాశం జిల్లా కూడా ప్రధానమైన జిల్లా. సో దీంట్లో రబీ పంటల్లో ఐదారు జిల్లాలు, ఈ జిల్లాలకన్నిటికీ కూడా ఈశాన్య ఋతుపవనాలే ప్రధానం. సో దాంట్లో జరిగే ఎందుకు చెప్తున్నానంటే ఇది డేటా ఒకటి చాలా ఇంపార్టెంట్ అవసరం. నంద్యాల జిల్లా అత్యధికంగా సాగు జరిగే జిల్లా. సో రెండో రెండో జిల్లాకు వచ్చేటప్పటికి ఈ మళ్ళీ మా నంద్యాల, ప్రకాశం, నెల్లూరు, నెల్లూరే హైయెస్ట్, నెల్లూరు, కడప, కృష్ణ. అంటే ఈ ఐదారు జిల్లాల్లోనూ రబీ పంటల్లో జరిగే సాగులో నలభై ఐదు శాతం ఈ ఐదారు జిల్లాల్లోనే సాగు జరుగుతాయి. సో దాంట్లో కూడా జరిగే పంటలు వరి, మొక్కజొన్న, ఇది ప్రకాశం జిల్లాలో. సో శనగ, మినుము, పొగాకు ఈ ఈ ఈ పంటలు తీసుకుంటే దరిదాపుగా అరవై శాతం పంటలు ఇవే. సో ఈ పంటలు ఇప్పుడు ఈ పంటల్లో ఉన్న మద్దతు ధరలు కానీ వీటి గిట్టుబాటు పరిస్థితి కానీ చాలా అన్యాయంగా ఉంది. సో దీంట్లో ఏ ఏ రోజున కూడా ప్రభుత్వం ఆ వైపు చూడాల. ఇంకోటి ప్రధానంగా ఉచితంగా ఇన్సూరెన్స్. సో దేశంలోనే ఎక్కడా లేని విధంగా జగన్మోహన్ రెడ్డి గారు ఉచిత ఇన్సూరెన్స్ ప్రవేశపెట్టి రైతులందరికీ కూడా ఒక్క రూపాయి మొదటి సంవత్సరం ఒక రూపాయి కట్టించుకోవడం జరిగింది. తర్వాత అసలు ఏమీ కట్టించుకోకుండానే ఇస్తే యాభై నాలుగున్నర లక్షల మందికి ఏడు వేల ఎనిమిది వందల రెండు కోట్లు ఇన్సూరెన్స్ ద్వారాగా ఈ రాష్ట్ర రైతాంగానికి అందించడం జరిగింది. అది జ ఎలక్షన్ ముందు వాళ్ళ మేనిఫెస్టోలో కూడా జగన్మోహన్ రెడ్డి గారు అమలు చేసిన ప్రతి కార్యక్రమాన్ని మేము అమలు చేస్తాము, దాన్ని మరింత మందికి పెంచి అమలు చేస్తాము, మరింత డబ్బులు పెంచి అమలు చేస్తాం. ఇది వాళ్ళు ఇచ్చిన హామీ. ఉచిత ఇన్సూరెన్స్ని రద్దు చేస్తున్నామని చెప్పి ఎక్కడా చెప్పలేదు. ఈ సంవత్సరం కూడా ప్రకటించలా. ప్రకటించకుండానే రైతులు తెలియకుండా కట్టలా. కట్టకపోతే వరికే ఎనిమిది వందల డెబ్బై రూపాయలు కట్టాలి. ప్రత్తికి మిర్చికి అయితే రెండు వేల పంతొమ్మిది పద్దెనిమిది వందల నుంచి పంతొమ్మిది వందలు కట్టాలి. అరటికైనా ఇవన్నీ అయితే మూడు వేలు కట్టాలి. ఎవరు కట్టలేకపోవడం మూలంగా వాళ్ళ దగ్గర దగ్గర ఏడున్నర లక్షలకే పడిపోయింది కట్టిన రైతులు. సో ఎనభై ఐదు లక్షల మంది రైతులకి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఇన్సూరెన్స్ ఇస్తే ఇవాళ కట్టింది ఏడున్నర లక్షల మందికే పడిపోయింది. వాళ్ళు మీ తప్పిదం మూలంగా ఈ ఈ నష్టం జరిగింది కాబట్టి ఇన్సూరెన్స్ కట్టిన రైతులకి ఏ రకంగా పరిహారం వస్తుందో అందరు రైతులకి కూడా అదే దామాషాన పరిహారం ఇవ్వాలి అని చెప్పి మేము ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం, డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే ఇన్పుట్ సబ్సిడీ విషయం కూడా గత సంవత్సరం నుంచి ఇప్పుడు ఇచ్చింది ఒక బుడమేరు వరదల్లో ఇచ్చిన ముప్పై ఏడు కోట్లు ఇచ్చినట్టుగా ఫైనాన్స్ డిపార్ట్మెంట్ని అడిగినట్టుగా ఉంది. సో ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత దగ్గర దగ్గరగా ఇన్ రైతు భరోసా అన్నదాత సుఖీభవ పేరుతో స్పెసిఫిక్గా అన్నదాత సుఖీభవ పేరుతో ఇరవై వేలు ఇస్తామన్నారు. సో అది మొదటి సంవత్సరం అసలు ఇవ్వలా, అంటే పదకొండు వేలు చిల్లర మొదటి సంవత్సరం ఎగ్గొట్టేశారు. రెండో సంవత్సరం కూడా కేవలం నలభై ఆరున్నర లక్షల మందికి మాత్రమే ఐదు వేలు కడికి ఇచ్చారు. యాభై మూడు లక్షల యాభై ఆరు వేల మందికి మా ప్రభుత్వం ఉండగా జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన రైతు భరోసా అంటే నంబర్ అక్కడ పూర్తిగా తగ్గించుకుంటా వచ్చి కౌలు రైతులకు ఇస్తామన్నారు. ఇంతవరకు కౌలు రైతుల ఆలోచనే లేదు. ఇవాళ వరి తుఫాను ప్రాంతంలోనే ఇరవై తొమ్మిది లక్షల ఎకరాలు తుఫాను ప్రాంతంలోనే వరి పంట సాగు జరిగింది. సో ప్రకాశం జిల్లాలో అన్ని పంటలు వాళ్ళు నాలుగు లక్షలు మూడు లక్షల తొంభై ఎనిమిది వేల ఎకరాలు కూడా పది పంటలు కల్పించారు. సో దాంట్లో స్పెసిఫిక్గా నేను ఈ జిల్లా నుంచి చెప్తున్నాను, కేవలం ముప్పై లక్ష ముప్పై వేల ఎకరాలు నష్టపరిహారం అని చెప్పి చూపించారు అంటే ఇంతకంటే వెనకబడిన ప్రాంతమైన జిల్లా. సో ఈ మెట్ట పంటలతో సాగు ఖరీఫ్ కంటే రబీలో ఇప్పుడు పంటలు వేసుకోవాలి. ఇప్పుడు రెండో పంట వేసుకోవాలి అంటే వాళ్ళకి న్యాయబద్ధంగా ఇన్ని నష్టపోయిన రైతులందరికీ ఇన్పుట్ సబ్సిడీ ప్రకటించి వాళ్ళు ఇస్తామన్న బాకీలు ఏవైతే ఉన్నాయో అవన్నీ చెల్లిస్తేనే ఇప్పుడు రైతు మళ్ళీ రెండో పంట వేసుకోగలడు. వెనుకబడిన ప్రాంతాల్లో మొత్తం కౌలు రైతులు మొత్తం వేసుకునేదంతా కూడా. సో ఆ ఆ రైతులు చాలా మిర్చి మొత్తం టోటల్గా ఎంత ఘోరమైన పరిస్థితిలో లాస్ట్ ఇయర్ దెబ్బతిందో ఇంతవరకు మాకు తెలిసినంతవరకు ఇరవై సంవత్సరాల్లో లేనంత సంక్షోభం ఈ సంవత్సరం అన్ని పంటల రైతాంగం అనంతపురం నుంచి శ్రీకాకుళం దాకా ఎదుర్కొంటున్నారు. మోంతా తుఫాన్ ముందు అనంతపురం నుంచి ప్రకాశం దాకా గుంటూరు దాకా ప్రాబ్లం ఉంది. మోంతా తుఫాన్ తర్వాత మొత్తం ప్యాడీ జోన్లో కూడా ప్రాబ్లం పెరిగిపోయింది. ఇంత సంక్షోభం వస్తే ఎక్కడెక్కడో ఊరికనే బ్రహ్మాండంగా ఉంది. ఎక్కడికి వెళ్ళినా సరే ఇవాళ గ్రామీణ ప్రాంతాల్లో మొత్తం వాళ్ళకి పెట్టుబడి సాయం కూడా లేని పరిస్థితిలో మైక్రో ఫైనాన్స్ బాధితులు పెరిగి పెరుగుతున్నారు, మైక్రో ఫైనాన్స్ పెట్టుబడులు పెరుగుతున్నాయి. దీనికి కారణం గ్రామీణ ప్రాంతాల్లో ఆర్థిక వ్యవస్థ మొత్తం కుప్పకూలిపోతుంది. వ్యవసాయ రంగం నిర్వీర్యం అయిపోతే గ్రామీణ ప్రాంతాల్లో రైతులు, వ్యవసాయ కార్మికులు పంటలు పండితేనే వ్యవసాయ కార్మికులు, రైతులు బాగుంటారు. రెండు టన్నులు పండే పంట మూడు టన్నులు, రెండున్నర టన్నులు పండితే కూలీలు డిమాండ్ పెరుగుతుంది, కూలి ధర పెరుగుతుంది. వాళ్ళు పెరిగినప్పుడే అక్కడ ఉన్న సన్నకారు వ్యాపారస్తులు, చిరు వ్యాపారస్తులు, చేతి పనులు అందరికీ వ్యాపారాలు ఉంటాయి. ఒంగోలు టౌన్లో కూడా వ్యాపారాలు ఉండాలంటే చుట్టుపక్కల ఉన్న గ్రామాల్లో పంటలు బాగా పండితేనే ఉంటాయి. ఇవాళ రాష్ట్రం మొత్తం ఫైనాన్స్ వ్యవస్థ మొత్తం నిర్వీర్యమైపోతుంది, లోటు బడ్జెట్ పెరిగిపోతుంది. ఇవాళ ఆళ్ళ దీంట్లోనే వచ్చింది, ఇవాళ పొద్దున్నే వస్తా చూశాను పేపర్లో. అంటే మోందా తుఫాను మూలంగా వర్షానికి మొత్తం రాష్ట్రం అంతా కూరగాయలు గుంటూరు మార్కెట్ ధరలు ఆడపత్రికలోనే వచ్చింది. కూరగాయలన్నీ యాభై నుంచి డెబ్బై శాతం పెరిగిపోయినాయి. అంటే మోందా తుఫాను ఎంత నష్టపరిచిందో వస్తూ ఉంటే నష్టాన్ని తగ్గించి చూపించి, పరిహారాన్ని తగ్గించి చూపించి, అదేమంటే ధాన్యం రైతుల దగ్గర మీరు ఇన్పుట్ సబ్సిడీ తీసుకుంటే మీ దగ్గర ప్రొక్యూర్ చేయరు, ధాన్యం ప్రొక్యూర్ చేయమని చెప్పి మాట్లాడుతున్నారు. ఇంతకంటే అన్యాయం లేదు. సో ప్రధానంగా జగన్మోహన్ రెడ్డి గారు చేసిన డిమాండ్ నష్టపోయిన ప్రతికి ఇప్పుడు కూడా మళ్ళీ జిల్లా పార్టీ అధ్యక్షులు సో దర్శి శాసనసభ్యులు శివగారు చెప్పింది కూడా అదే, నడి నష్టపోయిన ప్రతి రైతుకి ధర్మబద్ధంగా చట్టబద్ధంగా రావాల్సిన ఇన్పుట్ సబ్సిడీ, వాళ్ళకి మీరు ఇవ్వాల్సిన మొత్తం ఇన్సూరెన్స్ బకాయిలు కానీ మీరు ఇచ్చిన హామీల్లో ఏవైతే ఉన్నాయో అవన్నీ ఇమీడియట్గా చెల్లించండి. చెల్లిస్తేనే వాళ్ళు రెండో పంట రబీ పంట వేసుకోగలరు. మొత్తం చూస్తూ వచ్చాను నేను ఇప్పుడు మొత్తం ఇప్పుడు దుక్కి దున్నుకుంటున్నారు. ఈ పాటికి లాస్ట్ ఇయర్ ఇదే రోజు నాటికి జరిగిన పంట కంటే ఈ సంవత్సరం రబీలో అంత థర్టీ పర్సెంట్ కూడా సాగు జరగల. కారణం మన మొంథా తుఫాన్ మూలంగా పడిన అధిక వర్షం కారణం. సో దాన్ని మీరు దృష్టిలో పెట్టుకోకుండా వెనుకబడిన జిల్లాలను దృష్టి దృష్టిలో పెట్టుకోకపోతే మళ్ళీ తిరిగి వలసలు మొదలవుతాయి. ఇదే ఇదే జిల్లాలో నేను రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్యలో ఈనాడు పత్రికలో వచ్చిన ఐటమే నేను మాట్లాడాను. అంటే పది లక్షల మంది రైతులు రాయలసీమ ప్రకాశం జిల్లా నుంచి రైతు కుటుంబాలు వలసపోయి బెంగళూరు, చెన్నై, కేరళకి దినసరి కార్మికులుగా వలసపోయారు ఐదు సంవత్సరాల్లో. మరలా తిరిగి వలసలు కర్నూలు జిల్లాలో మొదలైనట్టుగా ఇప్పుడే చెప్తుంది. ప్రతి మొత్తం దెబ్బతినిపోయింది. సో నాలుగు క్వింటాలు ఐదు క్వింటాలు కూడా వచ్చే పరిస్థితి లేదు అక్టోబర్లో వర్షాలకి. వేరుశనగ సాగే జరగల, అసలు పద్ పద్నాలుగు లక్షల ఎకరాలు సాగు జరగాల్స్తే ఐదున్నర లక్షల ఎకరాలే సాగు జరిగింది. వాళ్ళు దెబ్బతినిపోయారు. మినుము పంట దెబ్బతినిపోయింది. కంది సా date of cut off date అయిపోయిన తర్వాత సాగు జరిగింది. సో దిగుబడి రాదు అని చెప్పి అఫీషియల్ డేటాలోనే లాస్ట్ ఇయర్ కంటే డ్రాస్టిక్గా కంది దిగుబడి పడిపోతుంది అని చెప్పి అఫీషియల్ డేటాలోనే వస్తుంది. వాస్తవమైన పరిస్థితులు ఇట్లా ఉంటే ఏదో బ్రహ్మాండంగా సంపద సృష్టించాం, ఏదో చేసుకొచ్చామని మాట్లాడటం కాదు. సంపద సృష్టించడం కాదు, గ్రామీణ వ్యవస్థ రైతాంగం మొత్తం ఆర్థికంగా కుదేలైపోతున్నారు.
దీని మీద సరైన దృష్టి పెట్టమని ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నాం, ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. మీరు గన ఆ రకంగా రైతులకు న్యాయం చేయకపోతే రైతాంగం వెనకాలండి ఉద్యమం చేయడానికి మేము ముందుంటాం. మేము ఉద్యమం చేసే పరిస్థితి లేకుండా మీరు రైతులకు న్యాయం చేయండి. రైతులకు సంతోషంగా పనిచేస్తే అవసరం లేదు. అది మేము చేస్తున్న డిమాండ్. ఇది రైతు సంఘాలుగా ప్రతిసారి కూడా మేము చెప్తుంది. ఎక్కడైతే వెనకబడిన ప్రాంతాలు ఉన్నాయో సన్నా చిన్నకారు రైతులు, రాష్ట్రంలో అరవై తొమ్మిది శాతం మంది రైతుల సరాసరి భూమి ఒక ఎకరం. సో ఆ తర్వాత పద్దెనిమిది శాతం మంది రైతుల సరాసరి భూమి మూడు ఎకరాలు. ఇది లెక్కలు చెప్తుంటే వీళ్ళ మీద దృష్టి పెట్టినప్పుడు వెనకబడిన జిల్లాలే ఎక్కువగా తేలుతాయి. ఈ జిల్లాల మీద దృష్టి పెట్టమని ప్రత్యేకంగా ప్రకాశం జిల్లాలో జరిగిన నష్టం మీద, ప్రకాశం జిల్లాలో పొగాకు మిర్చి పూర్తి సంక్షోభం, అది ఈ జిల్లాలోనే ప్రధానం. ఇప్పుడు కూడా మళ్ళీ ఈ రబీ కన్నా సక్రమంగా సరైన విధానంగా చెల్లించి న్యాయం చేయమని విజ్ఞప్తి చేస్తున్నాను. మొన్న వ్యవసాయ శాఖ మంత్రి గారు మాట్లాడుతూ, అంటే జగన్మోహన్ రెడ్డి గారు మిర్చి రైతులకు మీరు ఇచ్చిన హామీ ఇవ్వకుండా అన్యాయం చేశారు అంటే పద్నాలుగు వేలు పదిహేను వేలు మార్కెట్లో అమ్మితే పదకొండు వేల ఏడు వందల ఎనభై ఇవ్వమంటారని మాట్లాడారు. అరే గుంటూరు మార్కెట్ యార్డ్కి వెళ్తే గత సంవత్సరం డేటా మొత్తం తీస్తే ఏ రైతు ఎంత కమ్మాడో ఎంత ధర కమ్మాడో తేలిపోతుంది. ఎన్ని రోజులు రోడ్డు ఎక్కారు, ఎనిమిది వేలు ఏడు వేలు తొమ్మిది వేలు కమ్ముకుంటూ, అది కనపడలేదా? అంటే జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టడానికి మాత్రమే వ్యవసాయ శాఖ మంత్రి గారికి నాకు వ్యవసాయ శాఖ ఉందని గుర్తొస్తుంది. అది కాదు, దెబ్బతిన్న ప్రాంతాలు సందర్శన చేయండి. ఇవాళ ఉల్లి రైతులకి కర్నూలు జిల్లాలో వాటికి కూడా ఎనిమిది కోట్లు తొమ్మిది కోట్లు ఇవ్వాల్సిందంటే ఎంత? సో ఫైనల్గా కూడా వాళ్ళకి చేస్తున్న విజ్ఞప్తి, ప్రకాశం జిల్లాలో దెబ్బతిన్న పంటలకి ఇన్పుట్ సబ్సిడీ మళ్ళీ ఎన్యూమరేషన్ సక్రమంగా చేయమని కలెక్టర్ గారికి అలాగే వ్యవసాయ శాఖ మొత్తానికి కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. న్యాయబద్ధంగా ధర్మబద్ధంగా చేసి వాళ్ళకి ఇన్పుట్ సబ్సిడీ కానీ ఇన్సూరెన్స్ కానీ చెల్లించమని చెప్పి ఫైనల్గా మీడియా ద్వారాగా వాళ్ళందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను.